బ్యాక్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. రండి, ఇగో వీళ్ళిద్దరు మా ఫ్రెండ్స్ లిఖిత, మనోజ్. లోపల బయట అయితే ఇట్లా ఉంది చూడండి. బయట మనకు అన్నిగా ఇచ్చారు. ఇక్కడ పూల కుండీలు పెట్టుకున్నాం.
నిజంగానే తీస్తున్నారా?
నిజంగా మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. ఎస్, ఇదిగోండి వీళ్ళు డౌట్స్ అడుగుతున్నారు. ఇదిగో మీరేంటో చూడండి, డోర్ వేస్తే ఎట్లా ఉంది?
డోర్
ఎట్లా ఉంది?
బాగుంది. చాలా ఇంకా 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 చెప్పాలా?
లోపలికి రండి. ఇక్కడ మనకి మోటార్ సెట్టింగ్ ఇచ్చారు.
ఇది ఏంది పైకి వెళ్ళేదా దారా?
ఇది పైకి వెళ్ళడానికి ఫస్ట్ ఫ్లోర్.
ఫస్ట్ ఫ్లోర్కా?
దాన్ని చూద్దాం.
ఇల్లు చూసిన ఫస్ట్ ఫ్లోర్ చూపెట్టచ్చు కదా, లైట్లు వేసి కదా.
ఓకే, this is ఇవన్నీ ఫ్యాన్,
ఇది ఫ్యానా?
లైట్లు.
లైటా? ఓకే. ఏం నిచ్చెన ఉందండి ఈడ?
ఇక్కడ మనకి ఇంకా తీరే సామాన్లు.
పని చేస్తున్నారా?
రండి ఇంకా లోపలికి. మనకి గడపలు
మెయిన్ డోర్ బొమ్మ ఏం ఇచ్చారు చూద్దాం.
డోరు వినాయకుడి ఇచ్చారు మనకి. ఇది బాగుంది, ఆ డోర్ బాగుంది.
డోరా?
కిటికీలు
లైట్ అయిన ఇటు కూడా ఇదే హాలు.
Fan light.
Fan off. మా జాగ్రత్త.
ఈడోడు కూర్చున్నాడు.
ఇది మా తమ్ముడు.
పూజ మందిరం చూపెట్టు.
పూజ, ఇది పూజ గది.
చూపెట్టు.
అదే పైన పైన అది.
ఏ సరే పూర్తి తీయండి డోర్లు పూజా గదికి.
మనం ఎక్కడ ఉన్నాం? పూజా గదిలో. ఇది పూజా గది.
అరే ఇటు తిరగరా, నువ్వు ఇటు తిరగరా.
ఇదిగోండి,
అరే ఇటు తిరగ. సరే డోర్ తీ, డోర్ తీరా, కనపట్లేదురా.
ఇదిగోండి ఇక్కడ మన వెనకాల బట్టలకి ఇచ్చారు.
ఇది పూజా గది. ఓకే.
ఇదిగోండి,
ఇంకా క్లీన్ చేయలేదా అద్దం?
ఇంకా క్లీన్ చేయలేదు మనం.
ఇదెందుకు ఈ అర్మరా? ఈ అర్మర దేనికి?
ఇక్కడ మనకి బెడ్లు, టీవీలు అవి బీరువా పెట్టుకోవట్లేదు.
బీరువా పెట్టుకుంటారు బీరువా పెట్టుకోవడానికి.
ఇట్లండి ఇటువైపు మనకి
ఇదేంది?
ఇటు సైడ్ మనకి 2 ఎంట్రన్స్ ఉంటాయి. 2 ఎంట్రన్స్ ఉంటాయి, అటు ఇటు ఒకటి.
రెండు ఎంట్రన్స్లు ఉన్నాయా?
బ్యాక్ ఫస్ట్ ఇది తలుపు మెయిన్
మెయిన్ సింక్ కాదురా, washing area.
Washing area.
Washing area with
ఇప్పుడు వంటగదిలోకి వెళ్దాం. ఇదిగోండి మనకి ఇక్కడ అవసరమైన వస్తువులు పెట్టుకోవచ్చు. డాడీ ఇక్కడ మనకు అవసరమైన అంటే ఇది చూపి, ఇది చూడు, ఇక్కడ మనకి అవసరమైన వస్తువులు పెట్టుకోవచ్చు.
ఇది వంటగది. ఇది స్టవ్ పెట్టుకుంటారా?
స్టవ్ పెట్టుకోవాలి.
మరి గ్యాస్ సిలిండర్ ఆడ పెట్టుకుంటారు?
గ్యాస్ సిలిండర్ మనకి ఇక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చారు.
అరే నోట్లే కనపట్లే, నోట్లే.
ఇక్కడ పెట్టుకోవాలంటే మరి ఇక్కడ మనకి చాలా ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి ఇది ఫస్ట్
ఏం పెట్టుకుంటారు? వంట చేసుకోవడానికి రా ఈ ఐటమ్స్ సరుకులు పెట్టుకోవద్దు.
ఐటమ్స్. ఇక్కడ మనకి ప్లేట్లు పెట్టుకోవడానికి స్టాండ్, సిట్టింగ్, సింక్ పెద్దదే.
స్టాండా? 6 ఏం చిన్నది ఇచ్చారు? పెద్దనా? నీళ్ళు వస్తున్నాయా? Okay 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 okay.
బాగా గట్టిగా మొత్తం ప్లాస్టర్ వేసేసారు. మనకైతే ఇట్లా ఇక్కడ డోర్ ఇచ్చారు.
పదండి, వస్తున్నాం వస్తున్నాం, మేము కూడా వస్తున్నాం.
ఇదిగోండి, ఇక్కడ ఒక డోర్ ఇచ్చారన్నమాట మనకి, ఈ కోడలు రాకుండా.
ఎందుకు డోరు? కోతులు వస్తాయి ఏరియాలో.
మనకి ఇక్కడ పొగపోతానికి, వంటగదిలో చేసిన పొగపోతానికి ఇక్కడ ఒకటి ఇచ్చారు.
ఇది పొగ పోవడానికా? వంటగదిలో పొగ పోవడానికా?
ట్యాంక్ పెద్దది.
నువ్వే కనిపెట్టావురా అది. ఏది వంట పోయడానికి పొగ పోయేది ఇదే గొట్టం ఇది. ఇందులోంచి పొగ పోయిద్దా? ఆహా, బాగా అరేంజ్మెంట్ చేసుకున్నారే.
ఇదిగో అదేమో ట్యాంక్. మనకి ఇక్కడ పెద్దది ఇచ్చారు మనకి.
ఇది ట్యాంకా?
ఎస్ ట్యాంక్.
ఏంది అంత పెద్దది ఇచ్చారు ఎందుకు?
ఏమో ఎవరో ఎవరో బుద్ధిలో పెట్టారు. అమ్మా
నువ్వేం చేస్తున్నా కట్టించేప్పుడు?
నేను కట్టిలేదు.
ఇంకేం చేయబెడతా? ఏం ప్లేస్ ఉంది?
మనం బట్టలు ఆరేసుకోవడానికి రేకుల షెడ్లు.
ఇది దీంట్లో బట్టలు ఆరేసుకుంటారు ఎవరన్నా? ఎవరు పడతారు?
ఇక్కడ బట్టలు,
నువ్వు తప్ప ఎవరు పట్టరుగా.
ఇక్కడ మనకి ఇక్కడ రేకుల షెడ్ ఇచ్చారు చూడండి.
రేకుల షెడ్ ఎందుకు ఇచ్చారు?
ఎందుకో
అది ఎంట్రన్స్లో వేసిన దానికి ఆర్చి, దాని మీద ఆడకూడదు, ఇరుగుతాయి రేకులు. ఇది
అలాగే ఇది
మా ఇంటి పక్కన జామ చెట్టు కూడా ఉంది,
మన ఇంటి పక్కన జామ చెట్టు, కొబ్బరి చెట్టు.
కొబ్బరి చెట్టు, పారిజాతం.
మా జేజోళ్ళ ఇల్లు.
ఇది జేజోలిలో
ఇదిగో నాకు మా అమ్మ పని చేస్తాను చూడండి.
మేమేనా? సరే సరే అయితేలే.
మేము మా గ్యాంగ్తో ఆడుకోవాలి.
గ్యాంగ్ పేరేంటి?
సినిమా సెట్ కాదు, తొట్టి గ్యాంగు, తొట్టి గ్యాంగు, తొట్టి గ్యాంగు.
తొట్టి గ్యాంగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe and press the bell icon. Comment. Bye.